ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు మా నూర్ అహ్మద్ గారు రెండు బ్యారికేడ్లను బహుకరించినందుకు అతనికి మా స్టేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇతను వేరే వాళ్ళు ఇతన్ని చూసి ఎవరైనా స్ఫూర్తితోని ఆదోని ట్రాఫిక్ నియంత్రణ కోసానికి ఇంకెవరైనా ముందుకొచ్చి ఇటువంటి బ్యారికేడ్లను డొనేట్ చేస్తే మేము ట్రాఫిక్ నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా అవసరం కాబట్టి అవసరమైన టైంలో చేసినందుకు ఇతనికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఈ ట్రాఫిక్ పాయింట్లో మేము ఆదోని నుంచి ఆదోనిలోకి జరిగే నిమజ్జనం కొరకు ఎమ్మిగనూరు బైపాసు, ఆస్పరి బైపాసు, సిరుగుప్ప బైపాసు, ఆలూరు బైపాసు, ఈ మూడు రోడ్లు, ఈ నాలుగు రోడ్లలో భారీ వాహనాల లోపలికి రాకుండా నియంత్రణ చేయడానికి పనికి వస్తున్నాయి ఇవి. కనుక ఆ రోజు నిమజ్జనం రోజు మీరు గుర్తుంచుకొని భారీ వాహనాల దారులు కూడా, అసోసియేషన్ వాళ్ళు కూడా, ఇతర లారీలు ఎవరైనా ట్రాఫిక్ లోపలికి రాకుండా ఆ రోజు 12 గంటల నుంచి రాత్రి వరకు ఎటువంటి భారీ వాహనాలు లోపలికి అలో ఉండదు. కనుక ఈ విషయాన్ని కూడా వాహనదారులు ఎవరైనా ఏదైనా అవసరాలు ఉంటే ఆ రోజు వాళ్ళ యొక్క అవసరాలను వేరే రోజు పోస్ట్ పోన్ చేసుకొని నిమజ్జనము సజావుగా జరగడానికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా మా డిఎస్పీ సార్ గారికి, ఈ యొక్క బ్యారికేడ్లు ఇచ్చినటువంటి వారికి, మా సిబ్బందికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సోమన్న, డిఎస్పి. మాకు వినాయక చవితి సందర్భంగా మన నూరు బాషా సోషల్ వర్కరు, అతను సోషల్ వర్కర్లో భాగంగా మాకు ఈ ట్రాఫిక్ డైవర్షన్, ఏమంటారు, బోర్డ్స్, బ్యారికేడ్స్ డొనేట్ చేసినాడు. ఈ అతని సోషల్ వర్క్ ని మనం మెచ్చుకుంటూ ఈ విధంగా ఈ రోజు మేము అతన్ని ప్రశంసిస్తున్నాము. ఇదే విధంగా కోరుతున్నాను. సోమన్న, డిఎస్పి, ఆదోని.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro